Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. ఈరోజు మనం రీయూజబుల్ ఐడియా ఇక్కడ ఉన్న కార్డ్బోర్డ్ బాక్స్ ఇక చిన్న చిన్న క్లాత్ పీసెస్తో చూసేద్దాం. సో మరి ఈ రెండు యూజ్ చేసి మనం ఈరోజు అందమైన ఒక రీయూజబుల్ ఐడియా అనేది చూద్దాం. సో మరి మీకు కూడా చూడాలని ఉంది కదా, అయితే ఆలస్యం చేయకుండా ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి మన దగ్గర ఇటువంటి బాక్సెస్ ఉంటాయి కదా, ఇవైతే అండి స్వీట్ బాక్స్. ఈ స్వీట్ బాక్స్ అయితే అండి పర్టికులర్గా కాస్త హార్డ్గా అయితే ఉంది. ఇటువంటి హార్డ్గా ఉన్న కార్డ్బోర్డ్ బాక్సెసే మనము ఈ ఐడియా కోసం యూజ్ చేయాలండి. నార్మల్గా ఉన్న బాక్సెస్ అయితే పనికిరావు. సో మరి నేనైతే అండి ఈ స్వీట్ బాక్స్ చాలా హార్డ్గా ఉందని చెప్పి నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. సో జనరల్గా అయితే అండి మనము ఇటువంటి బాక్సెస్తో చాలా క్రాఫ్ట్స్ అవి చేస్తూ ఉంటాము. సో మరి ఈరోజైతే అండి మనం అందమైన జ్యువెలరీ అయితే తయారు చేద్దాం. ముందుగా అయితే అండి ఈ విధంగా షేప్స్ కట్ చేసి పెట్టుకుందాం. మనకి ఏ రకమైన షేప్ కావాలంటే ఆ షేప్ మనం కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడైతే ప్రజెంట్ నేను సర్కిల్ షేప్ అనేది తీసుకుంటున్నాను. ఈ సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకొని ఆ షేప్ ప్రకారం మనం క్లాత్ మీద పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని ఈ విధంగా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. సో మనకి ఎటువంటి క్లాత్ కావాలో ఆ క్లాత్ మనం కట్ చేసుకోవచ్చండి. సో మరి అది మన ఇష్టము. మనం మ్యాచింగ్ జ్యువెలరీ చేయాలంటే మనకి మ్యాచింగ్గా కావాల్సిన కలర్ అనేది మనం వాడుకోవచ్చు. మోస్ట్లీ అయితే అండి కాటన్ పీసెస్ అయితే చాలా బాగుంటాయి. సో మరి మీకు కూడా తెలిసే ఉంటుంది, ఫ్యాబ్రిక్ జ్యువెలరీ అనేది తయారు చేస్తూ ఉంటారు కదండి. అటువంటి జ్యువెలరీ మనం ఇప్పుడు తయారు చేయబోతున్నాం. చూస్తున్నారు కదండి, రౌండ్గా గోల్డ్ కలర్ షేప్లో మనము ఇదైతే ఈ విధంగా రెడీ చేసి పెట్టేశాం. ఇప్పుడు మనము నీడిల్ తీసుకొని ఈ మోతీస్ ఉంటాయి కదండి, ఈ మోతీస్ మనం తీసుకొని చాలా చక్కగా ఈ మోతీస్తో మనము ఈ విధంగా నీడిల్తో గుత్తులు గుత్తులుగా మనము ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. నేనైతే అండి ఇక్కడ ఓన్లీ వైట్ కలర్ అయితే నేను ప్రిఫర్ చేస్తున్నాను. అందుకే నేను మల్టీ కలర్ వేయకుండా ఈ వైట్ కలర్ మోతీస్ ఉంటాయి కదండి, అవి మాత్రం నేను తీసుకొని ఈ విధంగా కుడుతున్నాను. ఫస్ట్ ఒక బంచ్ అయితే కుట్టేసి మళ్ళీ ఇంకొక బంచ్ తీసుకొని ఆ బంచ్ పూర్తిగా ఈ విధంగా ఎంత కావాలో మనము ఆ బంచ్లో పెట్టేసుకొని ఈ చివర మనము ఇంకొకసారి ఈ నీడిల్తో మనం కుట్టు అనేది వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే అండి మనము ఈ విధంగా బంచ్ ఆఫ్ మోతీస్ కుట్టాక ఎండ్లో నాట్ అనేది వెనక్కి తిప్పి వేసుకోవాలి. సో మరి లూజ్గా లేకుండా అండి టైట్గా ఉండేలాగా మనం కుట్టుకోవాలి. అర్థమైంది కదండి. సో మరి దీనికోసమే మనకి ఇక్కడ హార్డ్గా ఉండే కార్డ్బోర్డ్ అనేది కావాలి. సో జనరల్గా అయితే అండి మనకి ఈ ఫ్యాబ్రిక్ జ్యువెలరీకి ఈ ఎండిఎఫ్ బేసెస్ అవి అమ్ముతూ ఉంటారు, అవి కూడా కార్డ్బోర్డ్వే అండి. సో మరి నా దగ్గర అయితే ప్రజెంట్ ఇప్పుడు ఆ బేసెస్ లేవు. ఆ బేస్ బదులు నేను ఇక్కడ స్వీట్ బాక్స్తో ఉన్న ఈ బేస్ అనేది యూజ్ చేసి నేను ఈ విధంగా పైన మనము స్టడ్ అనేది తయారు చేసాము. సో మరి కింద అయితే అండి జుమ్కా చేయాలనుకుంటున్నాను. పైన అయితే నేను పర్ల్ మోతీస్ అవి పెట్టాను కదండి, కింద కూడా సేమ్ అదే విధంగా బేస్ అనేది తీసుకొని జుమ్కా బేస్ తీసుకున్నానండి. దానికి నేను ఈ విధంగా పర్ల్ చైన్ అనేది ఉంటుంది, ఆ పర్ల్ చైన్తో నేను ఈ జుమ్కా అనేది తయారు చేస్తున్నాను. సో మీకు కావాలంటే అండి మీ ఇష్టం అండి, ఎటువంటి చైన్ అయితే అయినా యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే అండి నేను పైన స్టడ్ అనేది మనము పర్ల్స్ వేసాం కాబట్టి మ్యాచింగ్ కోసం కింద కూడా ఈ పర్ల్ చైన్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ పర్ల్ చైన్కి మధ్యలో నేను గోల్డ్ చైన్ కూడా యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే పైన అయితే మనకి గోల్డ్ కలర్ స్టడ్ కదండి, దానికి మ్యాచింగ్ కోసం ఈ విధంగా రెండు యూజ్ చేసి ఈ జుమ్కా మొత్తము ఈ విధంగా చుట్టూరు పెట్టుకుంటూ మనము జుమ్కాకి ఈ బేస్ అనేది చూస్తున్నారు కదండి, ఈ జుమ్కా బేస్ చుట్టూరి మనము ఈ పర్ల్ చైన్ గోల్డ్ చైన్ రెండు పెట్టేసి మనం బుట్ట అయితే రెడీ చేసేసాం. చాలా చక్కగా ఉంది కదండి. ఇప్పుడు ఈ హెడ్ పిన్ తీసుకొని మనము ఒక పర్ల్ తీసుకొని లోపల హోల్ ఎంత ఉందో ఆ సైజుకి మనము ఒక పర్ల్ అనేది తీసుకోవాలండి. మళ్ళీ చిన్న పర్ల్ అయితే బయటకు వచ్చేస్తుంది, అందుకే లోపల ఒక పర్ల్ అనేది పెట్టుకొని మనము ఈ స్టింగ్ అనేది లోపల నుంచి బయటికి తీసుకొని రావాలి. పైన వచ్చి మనకి ఈ జుమ్కా క్యాప్ అనేది ఉంటాయండి. ఆ క్యాప్ అయితే నేను పెట్టేసి ఇప్పుడు నేను హుక్కులాగా దీన్ని బెండ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది హ్యాంగ్ చేసేలాగా తయారవుతుంది, అర్థమైంది కదండి. సో ఇప్పుడు మనము పైన యూజ్ చేసిన స్టడ్కి ఇంకొంచెము మనము డిజైన్ అనేది చేద్దామండి. సెంటర్లో అయితే నేను ఇక్కడ కుందన్ స్టోన్స్ అయితే అంటించేస్తున్నాను. ఈ కుందన్ స్టోన్స్ అంటించాక మనకి స్టడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇటువంటి జుమ్కాస్ అయితే అండి మనము శారీస్కి కూడా వేర్ చేయొచ్చు. ఇక కాలేజ్ గర్ల్స్ అయితే అండి వాళ్ళు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఈ చుడీదార్స్ వేసుకుంటారు కదా, వాటికి కూడా చాలా బాగుంటాయండి. ట్రెడిషనల్గా ఉంటాయి, ప్లస్ ఫ్యాన్సీగా కూడా ఉంటాయండి. చాలా అందంగా అయితే మనకి ఉంటాయి. సో మనము చాలా చక్కగా ఇటువంటి జుమ్కాస్ రెడీ చేసుకొని మనం మ్యాచింగ్ శారీస్ కట్టుకున్నప్పుడు ఇటువంటి హెవీ జుమ్కాస్, పార్టీవేర్ జుమ్కాస్ వేసుకున్నామంటే చాలా అందంగా కూడా ఉంటాయి. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ అండి ఇక్కడ నేను క్యాన్వాస్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఆ క్లాత్కి నేను ఈ స్టడ్ పిన్ పెట్టేసి ఇప్పుడు వెనకల మొత్తం నేను ఈ గ్లూ అనేది అంటించేస్తున్నానండి. ఇక్కడైతే నేను ఫ్యాబ్రిక్ గ్లూ అయితే యూజ్ చేస్తున్నాను. సో మరి అర్థమైంది కదండి. దానికన్నా ముందు అంటించే ముందు మనము ఈ కింద ఈ పర్ల్స్ అయితే కుట్టాం కదా, అక్కడ సెంటర్లో ఒక హోల్ అనేది చేసుకుందాం. ఎందుకంటే అక్కడ ఒక జంప్ రింగ్ అనేది అటాచ్ చేసుకోవాలండి. కింద జుమ్కా మనకి హ్యాంగ్ అవ్వాలి కదా, దానికోసం ఒక జంప్ రింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఆ జంప్ రింగ్ కనెక్ట్ చేయడానికి ఒక హోల్ అనేది పెట్టేసి జంప్ రింగ్ అయితే కనెక్ట్ చేసి ప్రెస్ చేసేస్తున్నానండి.
ఇప్పుడు ఇక మనకి జుమ్కా తర్వాత హ్యాంగ్ చేసేసుకోవచ్చు. మరి అర్థమైంది కదండి, కొంచెం గ్యాప్ ఉంచేసి పెట్టేసామంటే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ వెనకల బేస్కి ఈ క్యాన్వాస్ క్లాత్ అనేది అంటించేద్దాం. సో మరి డైరెక్ట్గా ఇది అంటించామంటే చాలా స్టిఫ్గా ఉంటుందండి. ఈ క్యాన్వాస్ క్లాత్ అయితే కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది, అందుకే నేను ఇది తీసుకొని బ్యాక్ సైడ్ మనకి బేస్ లాగా అంటించేస్తున్నాను. సో మరి మీరైతే అండి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ కోసం మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేసుకున్నారంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ లాగా వచ్చేస్తాయి. సో మరి పైన స్టడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము జుమ్కానైతే హ్యాంగ్ చేసేద్దాం. చూస్తున్నారు కదండి, చాలా అందంగా ఉన్నాయి ఇవైతే అండి. కాస్త పార్టీ వేర్ జుమ్కాస్ అండి, పెట్టుకున్నామంటే మనకి చాలా అందంగా ఉంటాయి. ఇటువంటి జుమ్కాస్ బయట కూడా అమ్ముతూ ఉంటారు, మీరు కూడా చూసింటారు. సో మరి ఇటువంటి జుమ్కాస్ మనము చాలా సులువుగా మీకు ఈజీగా నేర్పించేశాను కదండి. ఇంకా కొన్ని ఇయర్ రింగ్స్ అయితే మనం చూద్దాము. సో మరి ఇదే విధంగా కార్డ్బోర్డ్ యూజ్ చేసి ఇంకొక బ్లాక్ కలర్ సెట్ కూడా నేను ఇక్కడ తయారు చేశానండి, ఇంకొక షేప్లో. చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి కదా. ఇవి కాటన్ శారీస్కి యూజ్ చేయొచ్చు.
సో ఇక డ్రెస్సెస్ మీద వేర్ చేసేదానికి క్యాజువల్ లుక్ రావడం కోసం ఇటువంటి అందమైన స్టడ్స్ కూడా చేశాను. ఇక ఇంకొకటి అయితే అండి fabric jhumkas with oxidised stud అండి. సో మరి ఇది కూడా చాలా బాగుంటుంది. మరి మీకు కూడా ఇయర్ రింగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.